రంగి కంఠస్వరం విని అంత నిద్రలోనూ ఉలిక్కిపడి లేచాడు రమేష్. మిమ్మల్ని రమేష్ బాబుగారిని టిఫిన్ కాఫీలకి కిందకు రమ్మన్నారు మా బాబుగారు అంది రంగి. ఇంత పొద్దున్నే? ఆశ్చర్యపోయాడు పరంధామయ్య. ఎందుకంత ఆశ్చర్యం? 2 రోజులుంటే ఆ ఇంట్లోని పద్ధతి ఏంటో అర్థమవుతుంది. అంతా ఇంగ్లీష్ పద్ధతి అనుకోండి. 7 గంటలకంతా అందరి స్నానాలు అయిపోవాలి. 8 గంటలకంతా అందరూ డైనింగ్ రూంలోకి హాజరవ్వాలి. 8:30కంతా టిఫిన్ కాఫీలు పూర్తయిపోవాలి. ఆ తర్వాత ఎవరి పనులు వారివి. 12 గంటల నుంచి 1:30 వరకు భోజనాలు, 4 రకాల వేపుళ్ళు, 5 రకాల పులుసు కూరలు, పిండి వంటలేందే ముద్ద దిగదు. అంతా జమీందారీ పద్ధతి అనుకోండి. ఖర్చు చాలా అవదు? పరంధామయ్యకి అనుమానం వచ్చి అడిగాడు. ఆయనకేమండి, లక్షలకు లక్షలు ఖర్చు అవుతాయి. అంతకు మించిన రాబడి ఉంటుంది. అంత స్థితిపరులు. రంగి పులుస్టాపు కామా లేకుండా మాట్లాడుతుంటే లాయర్ గారి దగ్గర బాగా తర్ఫీదయింది అనుకున్నాడు రమేష్. ఆయనకి ఎక్కడెక్కడ స్థిరాస్తులున్నాయి రంగి? పెద్దవాళ్ల ఇంటిగుట్టు పనివాళ్ళకి తెలుసునని పరంధామయ్య నమ్మకం. తన దగ్గరకు వడ్డీ కోసం వచ్చే వారందర్నీ మాటల్లోకి దించి కామందుల విషయాలన్నీ తెలుసుకోవడం అలవాటు. ఎవరెవరు ఏ ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరు పంట భూముల్ని అమ్ముకోవాలనుకుంటున్నారో తెలుసుకుని వారి అవసరాలను బట్టి చాలా తక్కువకి బేరం చేసేవాడు. ఎవరైనా పోటీకొస్తారేమోనని ముందే వారిని తన గుప్పిట్లో పెట్టుకునేవాడు. అలా ఒక 30 ఎకరాల వరకు కొనగలిగి ఆ గ్రామానికంతటికీ తనే పెద్ద రైతు అనిపించుకోగల ఖ్యాతి ఒక్క పరంధామయ్యకే దక్కింది. పల్లెవాసులు కూడా రాఘవరావు గారి దగ్గరకు వెళ్లడం తగ్గించేసి పరంధామయ్య దగ్గరకు ఎక్కువ వస్తున్నారు. బెల్లం చుట్టూ ఈగలు సామెతైంది చివరికి. ఆ గ్రామానికి రోడ్లు వేయించి, హైస్కూలు స్థాపింపజేసి, బస్సు సౌకర్యం కలిగించి, వైద్య సదుపాయం కలిగించి, ఆ గ్రామానికి ఒక మంచి స్థానం కల్పించి, గ్రామస్తుల పిల్లలకి మంచి విద్యను అందించి భవిష్యత్తు ఏర్పరిచిన రాఘవరావు గారు ఇప్పుడు సామాన్య రైతు అయిపోయాడు. గ్రామాభివృద్ధికి తనెంత ఖర్చు పెట్టాడో ఆయనకే తెలుసు. తన దగ్గర నౌకరిగా చేసిన పరంధామయ్య తనకంటే 10 రెట్లు ఎక్కువ పెరిగిపోవడం సంతోషించాడు గాని బాధపడలేదు. తన తండ్రి హయాంలో ఎంతోమంది ఆశ్రితులు బ్రతికి బట్టకట్టారు. అందులో ఈ పరంధామయ్య ఒకడు అనుకునేవాడు గాని అసూయ చెందేవాడు కాదు. అవన్నీ చెప్పకూడదు. చెప్పానని తెలిస్తే మా అయ్యగారు నన్ను పనిలోంచి తీసేస్తారు. త్వరగా రండి, మీకోసం ఎదురు చూస్తున్నారు అయ్యగారు. అన్నట్లు మీరు అడిగారు కదూ, మా అయ్యగారికి బోల్డంత ఆస్తుంది. నేనన్నానని ఎవరికీ చెప్పకండి. త్వరగా వెళ్ళిపోయింది రంగి. పరంధామయ్య ముఖాన చిరునవ్వు చెరగలేదు. చేతి వేళ్ల మీద లెక్కలు వేసుకుంటున్నాడు. అది ఒక లెక్క కాదు, కూడికలు తీసివేతలు అన్నీ ఆ వేళ్ల మీదనే జరిగిపోతున్నాయి. రమేష్ కదలడంతో లెక్కలు వేస్తున్నవాడల్లా ఆగి కొడుకువైపు కన్నార్పకుండా చూశాడు. ఇంకా చూస్తున్నాడు. రమేష్ తల వెంట్రుకలు, ముక్కు, కళ్ళు, చెవులు, పొట్ట, కాళ్ళు, కాలి వేళ్లు, అతని మేధస్సు అన్నీ కలిపి 25 లక్షలు. అబ్బా, ఎంత డబ్బో! అన్ని లక్షలను లెక్కబెట్టుకోవడం ఎన్ని రోజులు పడుతుందో. భుజంగరావు గారులాంటి కోటీశ్వరుడు పేరు పొందిన లాయర్తో వియ్యమందడం అంటే అదృష్టం తనకింకేముంది? తండ్రి తననే చూస్తున్నాడని గ్రహించి రమేష్ చప్పున పక్కకు తిరిగి పడుకున్నాడు.
ఏంటి రాత్రంతా తిరిగొచ్చేసరికి అలుపొచ్చిందనాయనా అన్నాడు కోపంగా. అది కాదు నాన్నగారు, సర్ది చెప్పబోయాడు రమేష్. ఉదయం అనగా వచ్చాను. భుజంగరావు గారు ఉండడం వల్ల సరిపోయింది, లేకపోతే నేనేమైపోయి ఉండేవాణ్ణి. అదిగాక రెండేసి పగళ్ళు రెండేసి రాత్రుళ్ళు గదికి రాకుండా ఎక్కడెక్కడ తిరుగుతున్నావు? కదా కమ్మమిషు ఏమైనా ఉందా? పనుండి నసిగాడు రమేష్. నీకేం పనుంది? డబ్బు సంపాదించి పంపేది నేను. చదువుకోకుండా రోడ్లు పట్టుకుని తిరగడంలో నీ ఉద్దేశం ఏంటసలు? నా పరువు పాడు చేయాలనుకుంటున్నావేమో. ఆ పప్పులేమీ నా దగ్గర ఉడకవు. 25 లక్షలు కట్నం రావాల్సిందే. అది లేకుండా నీ పెళ్లి జరగదు. ప్రేమ దోమ గేమ అనేది బస్తీ వాళ్ళకి అలవాటు. అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మక్కెలు విరగదంతాను, జాగ్రత్త. అసలు నీకెంత ఖర్చు అవుతుందో తెలుసా? ఎన్ని వేలు పంపుతున్నానో అన్నీ లెక్కలు రాసి ఉంచుతున్నాను. ఎందుకో తెలుసా? చక్రవడ్డీతో సహా వసూలు చేయడానికి. అది మాత్రం గుర్తుపెట్టుకో. అంతేగాని అర్ధరాత్రి అపరాత్రి వరకు తిరిగి రావడం అనుకుంటున్నావేమో. ఏంటి నాన్న నీ గోల? విసుగ్గా అన్నాడు రమేష్. నీకు గోలగానే ఉంటుందిరా, నీకు ముందే చెబుతున్నాను. నేనెందుకొచ్చానో తెలుసా? నువ్వెలా చదివి ఏడుస్తున్నావోనని. భుజంగరావు రావడంతో తిట్ల వర్షం ఆపి చిరునవ్వుతో ఆహ్వానించాడు మంచం దిగి పరంధామయ్య. ఇంకా లేవనేలేదేమిటి అని అడిగాడు రమేష్ని చూస్తూ. రమేష్ మౌనంగా లోపలికి వెళ్ళిపోయాడు స్తోత్రం వినలేక. మీరు చెప్పింది కరెక్టే, మావాడు అర్ధరాత్రి వరకు తిరిగి తిరిగి వచ్చి ఇదిగో ఇప్పుడు లేచాడు అన్నాడు పరంధామయ్య. ఈ కాలపు పిల్లలంతేనండి, వాళ్ళకి ఎంత తోస్తే అంతే తప్ప పెద్దవాళ్ల మాట వినేటట్లు లేరు. మనం ఎంత మందలిస్తే మాత్రం వాళ్ళ చెవికెక్కుతుందా? ఆ రండి టిఫిన్కి, మీకోసం ఎదురు చూస్తుంటే ఎంతకీ రావడం లేదని వచ్చాను. మీరు రావాలా పెద్దవారు? ఇదిగో వీణ్ణి లేపడమే సరిపోయింది. మీరు పదండి, వచ్చేస్తాను. మీరొస్తేనే గాని నేను వెళ్ళదలుచుకోలేదు. రమేష్కి వాళ్ళిద్దరి మాటలు వింటుంటే ఒళ్ళు మండిపోతుంది. ఇద్దరూ కలిశారంటే ఏదో గూడు పుటాణి జరుగుతుందని అర్థమైంది రమేష్కి. ఛేదించాల్సిందే తప్ప కలవనీయకూడదు. కలిస్తే ప్రపంచయుద్ధం సంభవిస్తుంది, అది మాత్రం నిజం. నేనంటే ఎంత గౌరవం, ఎంత అభిమానం. ఏదో మీతో సరితూగగలగడం వల్ల గాని, లేకపోతే నన్ను మీరెందుకు మర్యాద చేస్తారులేండి. ఆ భగవంతుడు నన్నొక చూపు చూడబట్టి గాని, లేకపోతే మీలాంటి వారి ఆదరణ లభించేదా? సంపాదనతో పాటు నా మేధస్సు కూడా పెరిగిపోయిందనుకోండి. లేకపోతే నేను సంపాదించినంత ఆస్తి మా గ్రామంలో ఇంకెవరూ సంపాదించలేదు. రమేష్కి నవ్వొస్తోంది తండ్రి మాటలకి. నాలుగు డబ్బుల సంపాదనతో పాటు అతి తెలివి కూడా ఎక్కువైపోతుంది. వినే ఓపిక భుజంగరావుకే ఉంటుంది అనుకుని బాత్రూంలోకి వెళ్ళిపోయి తలుపులు వేసుకున్నాడు. డైనింగ్ హాల్లోని కుర్చీలో ఆ ముగ్గురు కూర్చుంటే ప్లేట్లలో ఇడ్లీ సర్దుతూ మధ్య మధ్య రమేష్ని చూస్తోంది అమృత. ఆ చూపుల్లోని భావం అర్థం చేసుకోలేక కోపంగా తల వంచుకున్నాడు రమేష్. అంతమందిలో తననే చూస్తున్న అమృత మీద పట్టరాని కోపం వచ్చింది. తండ్రి భుజంగరావు లేకపోతే అమృత చెంప పగలగొట్టుండేవాడు. ఇంకెప్పుడు తన వంక చూడొద్దని. భుజంగరావు గారు ఇంత మర్యాద ఎందుకు చేస్తున్నారో తండ్రి వచ్చిన తర్వాత అర్థమవుతోంది గాని అందుకు అమృత ప్రోత్సాహం కూడా ఉండుంటుందన్న అనుమానం కూడా కలిగింది రమేష్కి. తండ్రి భుజంగరావు మాట్లాడుకుంటుంటే ఒళ్లంతా గొంగళి పురుగు కుట్టినట్లుగా బాధపడసాగాడు రమేష్.
తను ముందు తినేసి కాఫీ తాగి లేచి బయటకొచ్చేశాడు. ఎక్కడికి వెళ్ళేది? ఇదిగో నేను వస్తున్నాను. అలా లేచి వెళ్ళిపోతావేమిటి? అందరం ఇంకా కూర్చునుంటే? పంక్తిలో కూర్చున్నప్పుడు నీ ఒక్కడిదైపోతే చాలని లేవకూడదు. అందరిదైందేమో చూసుకోవాలి. ఆ మాత్రం తెలుసుకోలేకపోతే ఎలా అంటున్న తండ్రి వైపు క్రోధంగా చూశాడు రమేష్. ఈ కాలం కుర్రవాళ్లకి ఆవేశం తప్ప ఆలోచించే నిలకడ ఎక్కడుందండి, మన తాపత్రయం గాని అన్నాడు భుజంగరావు. మా బాగా చెప్పారు అంటున్నవాడు పరంధామయ్య. తిరిగి వెళ్లబోతున్న కొడుకును పిలిచి గదిలో ఉండమని చెప్పి గబగబా ఇడ్లీ తింటూ ప్లేట్లో అయిపోవడంతో అమృతను మరి 2 ఇడ్లీలు వేయమని చెప్పి అడిగి మరీ వేయించుకు తింటున్న పరంధామయ్య వైపు కోపంగా చూశాడు భుజంగరావు. మరీ చెద్దన్నలా తింటాడేమిటి అసహ్యంగా? ఎలాగో ఏడుస్తాళ్లే, తన ప్లాను సక్సెస్ అయితే చాలు. ఆ సంపదంతా తన పరమయ్యే రోజు కోసం తను నిరీక్షిస్తున్నాడని ఏమాత్రం తెలియకూడదు. మరో 4 ఇడ్లీలు ఎక్కువ పడేస్తే చాలు, ఇట్టే లొంగిపోతాడు అనుకున్న భుజంగరావు గిన్నె తీసుకుని పరంధామయ్య వద్దన్న కొలది మరో 4 ఇడ్లీలు బలవంతంగా వడ్డించాడు. మొహమాట పడుతూనే తినసాగాడు. కాఫీ తాగి త్రేంచుతూ పైపంచెతో చేతులు మూతీ తుడుచుకుని కొడుకు గదిలోకొచ్చాడు పరంధామయ్య. ఏంటి ఇంకా అలాగే నిలబడున్నావు? బట్టలన్నీ సర్దుకో అన్నాడు కుర్చీలో కూర్చుంటూ. ఎక్కడికి? ఆశ్చర్యపోతూ అడిగాడు రమేష్. ఇంటికి. ఇప్పుడెందుకు? సెలవుల్లో వస్తాను. అలాగే అని ఇంతవరకు రాలేదు. మీ అమ్మ నీ మీద బెంగతో కుమిలిపోతోంది. ఇంటికి రాకుండా నువ్వు చదివే చదువు అర్ధరాత్రి వరకు ఊరు మీద తిరిగి రావడమేగా. 4 రోజులు ఉండి వచ్చేద్దు గాని. నాకు క్లాసులున్నాయి, రావడానికి వీలవదు నాన్నగారు. నీ మతమే నీదిగాని నేను చెప్పేదేమీ వినిపించుకునేటట్టు లేవు. ఏంటి నిన్ను తీసుకొస్తానని మీ అమ్మకి మాటిచ్చి బయలుదేరొచ్చాను. పద పద. ఇంకా ఎంత చెప్పినా తండ్రి వెండని రమేష్కి తెలుసు. మొదటి సంవత్సరం సెలవులిచ్చినా వెళ్ళలేదు. హాస్టల్ ఖాళీ చేసి అందరూ వెళ్ళిపోయినా తను రూంలోనే ఉండి హాస్టల్లో భోంచేసొచ్చేవాడు. చదువుకున్నంతసేపు చదువుకుని ఆ తర్వాత బాబ్జీ ఇంటికి వెళ్ళి రేణుతో కాలక్షేపం చేసేవాడు. మొదటి సంవత్సరం సెలవులకి ఇంటికి వెళ్లకుండా గడిచిపోయాయి. తండ్రి వచ్చాడు కాబట్టి ఇంకా తప్పదనుకున్నాడు. బట్టలవి సర్దుకున్నాడు. రూంకి తాళం వేసి కిందకొచ్చాడు. భుజంగరావు కారిడార్లోనే ఉన్నాడు. ఆ తండ్రి కొడుకులను చూసి పెద్దగా నవ్వాడు. ఆ నవ్వులో ఎన్నో అర్థాలు స్ఫురించాయి రమేష్కి. తండ్రంటే మీరే. మీ మాట వినే కొడుకు మీకుండగా ఇంకేంటండి? మీ మాట ఏదీ కాదనలే. భుజంగరావు నవ్వు, నవ్వుతో కలిపి మాట్లాడే మాటలు మేడమీదున్న అమృతకు వినిపించాయి. చప్పున కిందకొచ్చింది. కిటికీ ఊచల్లో తలపెట్టి రమేష్ని చూసి వద్దన్నట్టుగా తల అడ్డంగా ఊగించింది. పెదాలకి నిలువుగా వేలుని అడ్డుపెట్టింది. తన కోసం వెళ్ళొద్దు అంటుందని అర్థం చేసుకున్నాడు రమేష్. నీకెందుకు, నేను వెళతాను అన్నట్టుగా తల ఎగరేసి ఇంకా అటు చూడకుండా తల తిప్పుకుని మరీ నిలబడ్డాడు. నీ మాట వినేదేంటన్న కోపంతో. తల మీద చేత్తో బాదుకుంది అమృత. అంతకంటే విప్పి చెప్పినా అర్థం చేసుకోవడం లేదన్న బాధ ఆమెను అహర్నిశలు పీడించసాగింది. తండ్రి కంటే ముందే బయటకొచ్చేసి రిక్షా కోసం చూస్తున్నాడు రమేష్. నేను చెప్పినవన్నీ గుర్తున్నాయిగా పరంధామయ్య గారు? ఆ లేకేం, 25 లక్షలు అవి గుర్తులేకేం?
మా బాగా గుర్తున్నాయి. నా మాట కాదనగలిగే ధైర్యం వాడికి ఎక్కడదండి, మీరే చూస్తారుగా. నాన్నగారు, రిక్షా వచ్చింది. రమేష్ పిలుపుతో భుజంగరావు గారి దగ్గర సెలవు తీసుకుని మరీ బయటకొచ్చి రిక్షా ఎక్కాడు పరంధామయ్య. మేడ మీద నుంచి చూస్తున్న అమృతకి రమేష్ మీద జాలి కలిగింది. చదువుకున్న వాళ్లలో కూడా ఇంత మూర్ఖులు ఉంటారా అనుకుంది ఒక్క రమేష్ని చూసే. రిక్షా ముందుకి సాగుతుంటే కోపం, అసహ్యం కొలది కిటికీ తలుపులు గట్టిగా వేసింది అమృత. అన్నట్టు మరిచిపోయిన అడగడం, రాఘవరావు గారి పిల్లలు ఇక్కడే చదువుకుంటున్నారల్లే ఉంది, ఎప్పుడైనా కలుస్తారా అని అడిగాడు పరంధామయ్య. తండ్రి ఎందుకు అడిగాడో అర్థం చేసుకున్న అతను ఒక్క క్షణం ఆలోచించి అన్నాడు. కలవరు, వాళ్ళది వేరు, నా చదువు వేరు. అవునులే, ఆయన తాపత్రయమే గాని వీళ్ళకి చదువు వస్తుందా పాడా? కొడుకేమో తాగుడికి అలవాటు పడ్డాడట, కూతురేమో రోజూ సినిమాని 10 మందిని పోగేసుకుని తిరుగుతుందట. ఈయనేమో ఇక్కడ ఏటేటా 4 ఎకరాలమ్మి డబ్బు పంపిస్తున్నాడు. వీళ్ళకేమీ ఆటుపోటు తెలియడం లేదు. మీరు వినడం తప్పు. శేషగిరికి తాగుళ్లాంటి చెడ్డలవాట్లు లేవు. విజయ అలా స్నేహితురాళ్లతో వీధుల వెంట తిరగదు, చాలా అణకువగా ఉంటుంది. రాఘవరావు గారి బిడ్డల గురించి అలా చెప్పగలిగే ధైర్యం ఎవరికుందసలు? కొడుకు అలా తీవ్రంగా అడుగుతుంటే తొట్టుపడ్డాడు పరంధామయ్య. మరీ నీకు తెలీదుగా వాళ్ళ సంగతులు, ఎలా చెప్పగలుగుతున్నావు? లేనివి చెబితే నేను సహించను నాన్నగారు. పరంధామయ్య మౌనం వహించాడు. ఇంకా ఎక్కువ మాట్లాడితే కొడుకు తననే విమర్శిస్తాడని భయపడ్డాడు. ఆ 25 లక్షల కట్నం దక్కించుకోవాలంటే కొడుకుని కాక పట్టాలి, తప్పదు అనుకున్నాడు. రాఘవరావు గారిని చూసి రావాలనుకున్నాడు రమేష్ ఆ ఉదయం లేస్తూనే. కొడుకు ఎప్పుడు లేస్తాడా, ఎప్పుడు వివాహం సంగతి ప్రస్తావించాలా అని పరంధామయ్య దంపతులు ఎదురు చూస్తున్నారు. రమేష్ లేవడం, తన పనులు పూర్తి చేసుకుని డ్రెస్ అయ్యి వచ్చేసరికి తల్లి తండ్రి కూర్చుని ఉండడంతో ఏదో విశేషం ఉందనుకున్నాడతను. కాఫీ మాత్రం ఇచ్చింది తల్లి. పరిస్థితిలో మాత్రం మార్పు రాలేదు అనుకున్నాడు పెద్ద గ్లాసు నిండా ఇచ్చిన కాఫీ వైపు చూస్తూ. ఇప్పుడేమైనా పనుందా రమేష్? అడిగాడు పరంధామయ్య. ఏం లేదు, పొడిగా సమాధానమిచ్చాడు. ఈ లగ్నాల్లో నీ వివాహం చెయ్యాలని అనుకుంటున్నాం. కట్నం కూడా దండిగా వచ్చే సూచనలున్నాయి. పిల్ల కూడా అందానికి అందం కలది. 1,000, 2,000, 25 లక్షలు. 25 లక్షలంటే మాటలు కాదు. నువ్వు చదువుకుంటున్నావని, బుద్ధిమంతుడువని లక్షలాది విలువగల ఆస్తుంది. ఎవరా లక్షలిచ్చేది? టాటాలా బిర్లాలా? వాళ్ళెవర్రా? కోటీశ్వరులు. వాళ్లే ఇవ్వగలరు 25 లక్షలు. మానవమాత్రుడెవరూ అంత కట్నం ఇవ్వలేడు. ఇతరులకు తెలియకుండా దాచుకునే డబ్బు చాలా ఉంటుంది. ఏం, ఎందుకు ఇవ్వలేరు? లాయర్గా ఎంతో పేరు పొందిన భుజంగరావు గారు ఇస్తానన్నాడు. ఆయన మీరివన్నీ ఎప్పుడు మాట్లాడుకున్నారు? ఎంతసేపు మాట్లాడుకోవాలి? ఆ అమ్మాయి అమృత కూడా ఎంతో బాగుంటుంది. ఆయన ఇప్పటికి తెచ్చుకున్న అల్లుళ్ళందరూ పెద్ద పెద్ద ఉద్యోగస్తులు. కానీ ఏం మేడ, ఏమి అలంకరణ, ఎంత ఖర్చు! 25 లక్షలంటే మాటలా? నువ్వు ఒప్పుకోవాల్సిందే, తప్పదు అన్నాడు పరంధామయ్య.
నీకేమన్నా మతిపోయిందా నాన్నా? ఆయనేమిటి 25 లక్షలు ఇవ్వడమేమిటి? అది అద్దె కొంప. నువ్వు బాగా సంపాదిస్తున్నావని ఇలా ఎత్తు వేస్తున్నాడు. 25 లక్షలు అని నీకు ఆశపెట్టి నీ దగ్గర ఉన్నది కూడా కాజేయాలని లాయర్ బుర్రనంతా ఉపయోగించాడు. నువ్వు ఆయన మాటలు నమ్మకు. నిజమేనా? నా మాట నమ్మకపోతే మీ ఇష్టప్రకారమే వివాహం చేసుకుంటాను. అమ్మో, నా డబ్బు కోసం నన్నేదైనా లిటిగేషన్లో ముంచితే ఇంకేముంది, మునిగిపోవడమేగా. మీ ఇష్టం మరి. వాళ్ళేదో అంటారు, 2 ఏళ్ల నుంచి ఆ పట్టణంలో ఉంటూ సంవత్సరం నుంచి ఆ ఇంట్లో ఉంటున్న మన అబ్బాయి కంటే ఎక్కువ తెలుసా అంది రుక్మిణమ్మ. తెలుసుననుకో, మరి అంత మేడ, ఆ మర్యాద అవన్నీ నిన్ను బుట్టలో వేసుకునేటందుకు చూపించిన మర్యాద తప్ప మరేమీ కాదు. ఇప్పుడు నా పెళ్లికి తొందరే వచ్చింది నాన్న, చదువు పూర్తయిన తర్వాత ఆలోచించొచ్చుగా. అవుననుకో, ఆయన అలా చెప్పేసరికి నసిగాడు. చెప్పినవన్నీ వినాలనుందా? ఇప్పుడు నేను వెళ్ళగానే అడుగుతాడు ఆ లాయర్ గారు. ఏం చెబుతావురా? రుక్మిణమ్మ తొందరగా అడిగింది. నేను ఏదో ఒకటి సర్ది చెప్తానుగా. రమ్మని పిలిపిస్తే మాత్రం రావద్దు. వస్తే మాత్రం మిమ్మల్ని మొగమాటంలో పెట్టేసి 25 లక్షలు ఎరచూపించి మీ స్వార్జితమంతా కాజేయడానికి ఈ ఎత్తు అంతాను. చేసుకున్న తర్వాత నా భార్య మాట వినాల్సిందేగా. వినకపోతే లాయర్ గారు నన్ను రోడ్డు మీదకి గెంటేస్తారు. ఇన్ని అవస్థలు పడాలి. అసలు ఆ లాయర్ పేరు ఎత్తొద్దు, వింటుంటేనే భయం వేస్తోంది. నిజం చెప్పావు, లేకపోతే మన కొంప కొల్లేరయ్యుండేది. రమేష్ తనలో తానే నవ్వుకున్నాడు ఈ ఉపద్రవం నుంచి తేలిగ్గా తప్పించుకున్నందుకు. తల్లిని తండ్రిని మాట్లాడుకోమన్నట్లుగా తను వీధిలోకొచ్చేశాడు రమేష్. రాఘవరావు గారిని చూడాలన్న తపన కలిగింది. నడుస్తుంటే వెళ్లేవారు వచ్చేవారు ఆగి మరీ చూసి, మన పరంధామయ్య కొడుకు కదూ? అవును. చింకిగుడ్డలు పోయి టెర్లిన్ గుడ్డలొచ్చాయి. ఒకరి హేళన. ఆగి వెనుతిరిగి చూశాడుగాని ఆ అన్న వ్యక్తి ఎవరో పోల్చుకోలేకపోయాడు రమేష్. తను ఆ గ్రామస్తుడైనా తను ఎవరిళ్ళకి వెళ్లేవాడు కాదు, ఎవరి సంగతి పట్టించుకునేవాడు కాదు. పట్నంలో చదువు కదా, ఎలాంటి వాళ్లైనా ఇట్టే మారిపోతారు. మా బుడతడు చూడు ఎలాంటి చొక్కాలు వేసుకుంటున్నాడో. కుట్టుకూలియే 6 రూపాయలు తీసుకుంటున్నారాయే. రాఘవరావు గారి పుణ్యమా అంటూ పేరుకు నౌకరీ అయినా ఆయన సొమ్మంతా వేసుకుని ఇప్పుడు నేను సంపాదించానని చెప్పుకుంటున్నాడు ఆ పరంధామయ్య. చివ్వున వెనుతిరిగి చూశాడు రమేష్ చెప్పుకుంటున్న వ్యక్తుల వైపు. వాళ్లు ఆ గ్రామస్తులేనని అర్థమైంది. తనకీ తెలుసు తండ్రి సంపాదనంతా కష్టార్జితం కాదని, అన్యాయంగా ఆర్జించిందని. అదీగాక వడ్డీలకి డబ్బులిచ్చి రాబట్టుకునేందుకు ఎన్ని అక్రమ మార్గాలు అవలంబించాలో అన్నీ అవలంబిస్తాడు. తన తండ్రిలాంటి వాళ్లంతా ఆర్జనలో ముందుంటే పరువు ప్రతిష్టలకి ప్రాణాలర్పించేటంత పౌరుషవంతులు రాఘవరావు గారు. అందుకే ఎకరాల మీద ఎకరాలు అమ్మేవలసి వస్తోంది. తనను చూసి ఇంకా వాగుతారని గబగబా ముందుకు వెళ్ళిపోయాడు రమేష్. కొంత దూరం వెళ్ళిన తర్వాత అప్రయత్నంగా అతని కాళ్లు రాఘవరావు గారి ఇంటి లోపలికి తీసుకువెళ్లాయి. గుమ్మం అవతల చేటలో బియ్యం పోసుకుని ఏరుతున్న అన్నపూర్ణమ్మ రమేష్ని చూసి చేటని పక్కకు పెట్టి రాబాబు రా అంటూ చిరునవ్వుతో ఆహ్వానించింది.
నిశ్శబ్దంగా ఉండడంతో ఆ ఇంట్లో పనివాళ్లు లేరని స్పష్టపడింది. అన్నపూర్ణమ్మ కూడా మునుపటంత తేజస్సుగా కనిపించలేదు. ముఖం వాడి తల వెంట్రుకలు అక్కడక్కడా నెరిసి జాకెట్లు వదులైపోయి ముద్ద జరీచీర స్థానంలో సగం నూలుపోగు సగం జరీతో నేసిన సన్నంచు జరీచీర వెలిసిపోయింది కట్టుకునుంది. బాగున్నావమ్మా అని అడిగాడు రమేష్ లోపలికొచ్చి. ఆ, ఎప్పుడొచ్చావు? ఇప్పుడేమన్నా సెలవులా? మరి విజయ శేషగిరి రాలేదే? వచ్చే ముందు వాళ్ళని కలిసొచ్చావా? లేదమ్మా, మా నాన్నగారు హడావుడి పెడితే వచ్చాను. అసలిప్పుడు సెలవులు లేవు, క్రిస్మస్కి మాత్రమే ఇస్తారు. ఏంటట? మా అమ్మ చూడాలందని గొడవ చేస్తుందట. ఉత్తరాలు రాస్తే రావడం లేదని నాన్నగారు వచ్చి తీసుకొచ్చారు. అంతేనా, లేక ఏదైనా సంబంధం చూసారా? లేదమ్మా, అప్పుడే పెళ్లి వయసు వచ్చిందని మీకు అనిపించినా నాకు మాత్రం రాలేమ్మా. బాబుగారున్నారా? ఉన్నారు, ఒంట్లో బాగలేదని గదిలో పడుకున్నారు, వెళ్ళు. అన్నపూర్ణమ్మ చూపించిన గదివైపుకు వెళ్ళాడు రమేష్. రమేష్ లోపలికి ప్రవేశించేసరికి రాఘవరావు గారు మెడవరకు దుప్పటి కప్పుకుని నల్లచావ ఎత్తుపందిరి మంచం మీద పడుకునున్నారు. ఆయన చూపులు ఇంటి పైకప్పు మీద నిలిచిపోయాయి. అడుగుల చప్పుడు వినిపించేసరికి ఇంటి కప్పు మీదున్న చూపులను వాకిలి వైపుకు తిప్పారు. ఆయన వదనంలో చిరునవ్వు లాస్యం చేసింది. నమస్కరించాడు రమేష్. అతని వినయానికి ముగ్ధుడైపోయాడు. కూర్చోమన్నా కూర్చోలేదని. మీ ఆరోగ్యం ఎలా ఉంది? కొంచెం అలసటగా ఉంది. ఎడంవైపు ఛాతీలో నొప్పొచ్చిన దగ్గర నుంచీను. పర్వాలేదన్నారు డాక్టరు. ఆ మధ్య మందులు వాడాను, ఇప్పుడిక వాడడం లేదు. ఎంతసేపు నిలబడతావు? ఆ కుర్చీలా లాక్కుని కూర్చో. ఇంకా తప్పలేదు రమేష్కి. కుర్చీని ఆయన మంచం దగ్గరకు తెచ్చివేసుకుని కూర్చున్నాడు. అప్పుడే చూశాడు రాఘవరావు గారి తలగడ పక్కన 5 రూపాయల దస్తావేజు మీద ఏదో రాసుండడం. ఇక్కడ ఏటా 4 ఎకరాలమ్మి డబ్బు పంపిస్తున్నాడు అన్న తండ్రి మాటలు గుర్తుకొచ్చాయి. మరలా ఏమైనా పొలం అమ్మిన దాని తాలూకా అగ్రిమెంట్ అయ్యుంటుంది. ఇది వరకటి అంత నేవళం కనిపించలేదు ముఖంలో. ఉత్సాహం తగ్గినట్టు, ఎందుకో మానసికంగా కుంగినట్లు కనిపిస్తున్నారు రమేష్ కళ్ళకి. విజయ్ నీ క్లాసేననుకుంటాను? పడుకున్న రాఘవరావు లేచి కూర్చుంటూ అడిగాడు. అవునండి, క్లాస్ కోసం ఎవరికి వాళ్లే కృషి చేస్తున్నాం. శేషగిరి ఎలా ఉన్నాడు? వాడికి ఉత్తరాలు రాయడం మహాబద్ధకం. ఇద్దరి క్షేమ సమాచారాలు కలిపి విజయ రాస్తుంది. ఆడపిల్ల కదూ, కొంత తల్లిదండ్రులంటే అభిమానం ఎక్కువ, ఆత్మీయత కోసం అలమటిస్తుంది. మగపిల్లవాడు తండ్రి ఆస్తికి వారసుడు గాని అభిమానానికి మాత్రం కాదు. విజయ్ రాస్తోందని అనుకుంటున్నాడేమో. అదీగాక తను ఎప్పుడూ పుస్తకం వదిలిపెట్టడు. ఏ కొంచెం ఖాళీ ఉన్నా చదువుతో సద్వినియోగం చేసుకుంటాడే తప్ప మరో ధ్యాస ఉండదు. అసలు విషయం చెబితే రాఘవరావు గారి ఆరోగ్యం మరికొంత దిగజారుతుందని భయంతో అసలును దాచిపెట్టాడు. వీళ్లు చదువుకుని ఉద్ధరించుతారన్న ఆశ, వాళ్ల భవిష్యత్తుని నందనవనంగా తీర్చిదిద్దుకుంటారన్న కోరికతోనే తప్ప ఇప్పుడున్న పరిస్థితుల్లో సామాన్య రైతుకి ఎంత కష్టమో ఆలోచిస్తుంటే భయం వేస్తోంది. మీరే అలా అనుకుంటే ఎలాగండి? వెనకట్లా లేవు రైతు పరిస్థితి. పెట్టుబడి పెడితేనే చేతికి పంట వచ్చేది. ఆ పంటతో మరొక పంట పండించాల్సి వస్తుంది. ముందు పెట్టుబడి దండగా, నష్టంతో కూడుకుంది. అప్పు కూడా అందరికీ పుట్టడం లేదు.
ఏదైనా కుదవ పెడితేనే ఇస్తున్నారు, అదైనా సకాలానికి ఇవ్వడం లేదు. నువ్వు 2 రోజులు ఉంటావా రమేష్? మీకేమైనా అవసరమైతే అలాగే ఉంటాను. పిల్లలకి డబ్బు పంపి చాలా రోజులైంది, ఎందుకనో ఉత్తరం రాయడం లేదు. అప్పుడెప్పుడో రంగనికిచ్చి పంపాను. ధాన్యం తోలించాను షావుకారింటికి. డబ్బు వారానికి ఇస్తానని చెప్పి ఇప్పటికి 3 వారాలైంది. రంగన్న ఊరికి వెళ్ళాడు, ఉంటే వెళ్ళి అడిగి తెచ్చేవాడు. పోనీ నాకు ఉత్తరం రాసివ్వండి, నేను వెళ్ళి అడిగి తెస్తాను. నీకెందుకులే బాబు శ్రమ? మీరే ఆనాడు ఆదుకోకుంటే నేనింతటి వాణ్ణి అయ్యుండేవాణ్ణా బాబుగారు? అంత మాత్రానికే శ్రమ అనుకునేవాణ్ణైతే ఆ చిన్న వయసులో కష్టపడ్డమే నేర్చుకుని ఉండేవాణ్ణి కాదు. అక్కడ డ్రాయర్ మీదున్న కాగితం పెన్ను తీసుకొచ్చిచ్చాడు రమేష్. కాదనకుండా ఉత్తరం రాసిచ్చాడు రాఘవరావు. సెలవు తీసుకుని బయటకొచ్చిన రమేష్ ఇంటికి వెళ్లకుండా బస్తీకి బయలుదేరాడు. రాఘవరావు రాసిచ్చిన ఉత్తరం చదువుకుని షావుకారు అంతెత్తున ఎగిరిపడ్డాడు రమేష్ మీద. ఆయన దగ్గర కొన్న వడ్లు అలాగే ఉండిపోయాయి. తడిసిన వడ్లు మాకు పోసి డబ్బు వెంటనే ఇవ్వమంటే ఎక్కడి నుంచి తేగలం? ముందు చూసుకోకుండానే కొనుక్కున్నావా ధాన్యాన్ని? వారానికి ఇస్తానని ఇన్ని వారాలు ఎందుకు ఉంచుకున్నావు? కోపంతో అడిగాడు రమేష్. ఇది వ్యాపారం, మా అవసరం. డబ్బిస్తావా లేదా ధాన్యం తోలుకుని వెళ్ళమంటావా? ఏంటోయ్ ఆ అదిరిపాటు? తడబడుతూ అన్నాడు. చెప్పానుగా మాకు అవసరమని. కిరాయి ఖర్చు అదనంగా అయినా సరే మా ధాన్యం మాకు అప్పగించేయండి. కుర్రవాడు గట్టివాడనే, ఇంకా లాభం లేదనుకుని ఇనపెట్లోంచి 2000 తీసి లెక్కబెట్టి రమేష్తో సంతకం పెట్టించుకుని రాఘవరావు గారిచ్చిన ఉత్తరాన్ని అకౌంట్ బుక్లో పెట్టుకుని ఇంకా వెళ్ళమన్నట్టుగా చెయ్యి ఊపాడు. డబ్బు లెక్క పెట్టుకుని షావుకార్ని చూస్తూ అడిగాడు. మిగతా 2000? మరో 4 రోజులు ఆగిరా, నిర్లక్ష్యంగా జవాబిచ్చాడు. 4 రోజులు కాదు, 4 గంటలు కూడా ఆగను. ఇస్తావా లేక మా ధాన్యాన్ని మేము తోలుకెళ్ళమా? 4000 ఇచ్చావేమోనని సంతకం చేశాను. ఏంటి దౌర్జన్యం? షావుకారు రెట్టించాడు. ఇంకా చేయవలసి వస్తుంది, నీ ఇష్టం. ఈ కుర్రాడు ఎవరో గాని మహా గటికుళ్లా ఉన్నాడు. ఇంకా లాభం లేదని మిగతా 2000 ఇచ్చి సంతకం పెట్టించుకుని ఓ నమస్కారం పెట్టి అడిగాడు. రాఘవరావు గారికి ఏమవుతావు బాబు, వారబ్బాయివా? ఆ అబ్బాయిని అయి ఉన్నట్లయితే ఇంతసేపు నీకు మరిదిచ్చి మాట్లాడేవాణ్ణి కాదు. రాఘవరావు గారి మంచితనం మీ అందరి అవసరాలకు ఉపయోగపడుతుంది గాని ఆయన అవసరం తీర్చేవారు ఎవరూ కనిపించలేదు. జవాబుకైనా ఎదురు చూడకుండా బయటకొచ్చి సైకిల్ ఎక్కాడు రమేష్. ఎంత త్వరగా వెళ్లి రాఘవరావు గారికి డబ్బు ఇవ్వాలా అన్న ఆదుర్దా. తను పట్టుబట్టి ఉండకపోతే షావుకారు ఇచ్చుండేవాడు కాదు. ఇవ్వకపోతే ఆయన మరింత బాధపడేవారు. ఇంకా మనోవ్యాధి ఎక్కువయ్యేది. ఆయన సంతోషించారు. మరో గంటకంతా రాఘవరావు గారి ఇంటికి చేరుకున్నాడు రమేష్. పూజారిగారు లోపల నుంచి వస్తూ రమేష్ని చూసి నవ్వుతూ, ఎప్పుడొచ్చావోయ్ పట్నం నుంచి అని అడిగాడు. నిన్ననే వచ్చాను. ఏంటిలా వచ్చారు? రాఘవరావు గారికి మళ్ళా గుండెలో నొప్పొచ్చింది, మర్దన చేసొస్తున్నా. సైకిల్ స్టాండ్ వేసి గబగబా లోపలికి పరిగెత్తాడు రమేష్. మంచం మీద పడుకునున్నాడు రాఘవరావు. వేడినీళ్లతో గుండెల మీద కాపు కాస్తోంది గుడ్డతో అన్నపూర్ణమ్మ.
ఏమైందమ్మా? కంగారుగా దగ్గరికి వెళ్ళి అడిగాడు. కనురెప్పలు బలవంతంగా ఎత్తి రమేష్ని చూసిన రాఘవరావు చిన్నగా నవ్వుతూ అన్నాడు. భయపడవలసిన అవసరం లేదు, కొంచెం నొప్పొచ్చింది అంతే, అప్పుడే సర్దుకుంది. నువ్వు వెళ్ళిన పని ఏమైంది అని అడిగాడు లేచి కూర్చుంటూ. 4000 ఇచ్చాడు. ఇచ్చాడా? ఒక్కసారి ఇచ్చే అలవాటు ఆ షావుకారికి లేదే. ఆ షావుకారికి లేకపోయినా నేను వసూలు చేసుకుని వచ్చాను బాబుగారు. తన దగ్గర ఉంచుకునే లేదని నాటకం ఆడుతున్నాడు. వ్యాపారస్తుల లక్షణమే అది. ఎవరినీ గట్టిగా అడగలేకపోవడమే ఇన్ని ఇబ్బందులకి కారణం అవుతోంది. చిన్నవాడివైనా ఈ సహాయం చేసినందుకు చాలా సంతోషిస్తున్నాను. అలా అనకండి బాబుగారు. అన్నపూర్ణ, ఆ 3000 సుబ్బయ్య గారికి ఇచ్చి పంపు. ఈ 1000 తీసుకెళ్లి పిల్లలకి చెరొక 500 ఇవ్వు. తర్వాత పంపిస్తానని చెప్పు రమేష్. మరీ మీకు అవసరం లేదా బాబుగారు? పొలం కొన్నవారిస్తానన్నారు, అది వాడుకోవచ్చు. సమయానికి ఇస్తారన్న నమ్మకం ఏముంది బాబుగారు? వాళ్ళెవరో చెప్పండి, నేను వెళ్ళి అడుగొస్తాను. మీ నాన్నగారని చెప్పలేకపోయాడు రాఘవరావు. ఇచ్చేవాళ్లేలే, ఒత్తిడి తేనవసరం లేదు అంది అన్నపూర్ణమ్మ. ఈ 500 సరిపోతాయి. కాలేజీకి స్ట్రైక్ అంటున్నారు, బహుశా ఒక వారం రోజుల్లో రావచ్చు, సరిపోతాయిలేండి అని 500 తీసుకుని మిగతా 500 రాఘవరావు గారి చేతిలో ఉంచాడు రమేష్. నాకిలా సుస్థి చేసిందని చెప్పొద్దు, వాళ్ళు చదువులు మానేసి వచ్చేయగలరు. ఎలాగో ఈ 2 నెలలు కష్టపడితే వడ్డీకి చేరగలరు. విజయ అస్సలు తట్టుకోలేదు. అలాగేనండి. సెలవైతేనే రమ్మను, లేదా నేనే వస్తానని చెప్పు. ఈ డబ్బు కూడా ధాన్యం అమ్మగా వచ్చినవని చెప్పొద్దు. అన్నింటికీ తల పంకించి సెలవు తీసుకుని బయటకొచ్చిన రమేష్ రాఘవరావు గారి పరిస్థితి చూసేసరికి మనసు వికలమైపోయింది. ఎంత మంచి మనసుకి ఎన్ని కష్టాలు అనుకున్నాడు. బస్సు దిగి సరాసరి హాస్టల్కి వెళ్ళాడు రిక్షాలో. దారిలో రిక్షా ఆపించి స్వీట్ షాపు ముందాగి 4 రకాల స్వీట్సు, 2 రకాల కారం ప్యాక్ చేయించుకుని అన్నీ 2 బుట్టల్లో సర్దించి తీసుకువెళ్లాడు. ఇంకా క్లాసు నుంచి రాలేదని తెలిసి వెయిటింగ్ రూమ్ ముందున్న గార్డెన్లో నిలబడ్డాడు రమేష్. అప్పటికి 12 గంటలైంది. ఎండ వేడి చెట్ల నీడ కొంత తగలనీకుండా అడ్డుపడుతోంది. చాలామంది వస్తున్నారు. నడుస్తూనే ఒకరి మీద మరొకరు జోక్ చేసుకుంటూ నడుస్తున్న వారల్లా ఆగి రమేష్ని చూసి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఒకరినొకరు రాసుకుంటూ తిరిగి బయలుదేరుతున్నారు. మిగతా వాళ్లు వాళ్లని అనుసరిస్తున్నారు. విజయ్ కోసం వచ్చినట్లున్నాడు. చెవులు కొరుకుంటున్నప్పటికీ ఆ మాటలు రమేష్ చెవికి వినబడుతూనే ఉన్నాయి. అందుకే వారికి కనిపించకుండా వెనక్కి తిరిగి నిలబడ్డాడు. అడుగుల చప్పుడు దూరమైన తర్వాత తిరిగి చూసేవాడు, విజయ్ వస్తుందేమోనని. ఈరోజు క్లాసుకి రాలేదేమో అన్న అనుమానం వచ్చింది. రాకుండా ఉండదు, తను ఎక్కడికి వెళ్ళదు, మరి ఎందుకింత ఆలస్యమైంది? దూరంలో విజయ్ని చూశాడు. ఆమె చేతిలో పుస్తకాలున్నాయి. ఒక్కతే అవడం వలన తొందరగానే నడుస్తోంది. దగ్గరకొచ్చిన తర్వాత ముందుకు వెళ్ళి నెమ్మదిగా పిలిచాడు. విజయ.
తల వంచుకుని నడుస్తున్న విజయ పరిచయమైన కంఠం విని చప్పున తలెత్తి చూసింది. ఓ నువ్వా రమేష్, ఏంటి 4 రోజుల నుంచి క్లాస్కి రావడం లేదు, ఇంటికి వెళ్ళావా ఏంటి? అవును, నాన్నగారొచ్చి తీసుకెళ్లారు. ఎందుకని అడగాలనుకుంది గాని అడగలేకపోయింది. అడిగితే ఏమైనా అనుకుంటారని సందేహించింది. మీ నాన్నగారిని కలిశాను. మీకు శేషగిరికి డబ్బు ఇదిగో ఈ పిండి వంటలు అమ్మగారు ఇవ్వమన్నారు అన్నాడు బట్టలు చూపిస్తూ. ప్రతిసారి మీకు లగేజీ అప్పచెప్తోంది మా అమ్మగారు. డబ్బు కోసం అన్నయ్య నాకు ఫోన్ చేశాడు. దయచేసి మీరు అటు వెళ్ళినప్పుడు ఇవ్వండి, ఏమీ అనుకోవద్దు. అనుకునేందుకు మీరు ఎవరని? మీకివ్వమని నాన్నగారిచ్చింది 2000, శేషగిరికి 2000, పిండి వంటలు కూడా ఇద్దరికీ విడివిడిగా పెట్టిచ్చారు. రండి, నేను తీసుకొస్తాను. మీరెందుకు, ఆయాని పంపిస్తాను. నాన్నగారు ఇన్నేసి వేలు పంపిస్తున్నారు, వారేమీ ఇబ్బంది పడ్డం లేదు కదా? ఆ సంగతి నాతో చెప్తారా? ఈ విషయాలేమీ నాన్నగారి దగ్గర అనకండి, అమ్మగారు పంపుతున్నారు. అదే నాకు అర్థం కావడం లేదు. అమ్మకి ఇన్నేసి వేలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? నాన్నగారికి తెలియకుండా అమ్మ ఏ పని చేయదు. రమేష్ తడబడ్డం చూసిన విజయ్కి అర్థం కాలేదు. అన్నయ్యకు ఒకసారే అంత డబ్బిస్తే ఆలోచించకుండా ఖర్చు పెడతాడు. ఒక 1000 రూపాయలు మాత్రమే ఇచ్చి మిగతా 1000 రూపాయలు నీ దగ్గరుంచు అంది విజయ్ ఏదో ఆలోచిస్తూ. సరే అన్నాడు రమేష్. సరే, నేనిక మా హాస్టల్కి వెళ్ళిపోతాను, మీరు అన్నయ్యకి ఇచ్చేయండి అంది విజయ. హాస్టల్ ముందు రిక్షా ఆపించి బాడుగా ఇచ్చి బుట్టలు పట్టుకుని శేషగిరి రూమ్కి వెళ్ళాడు రమేష్. ఎప్పుడూ శేషగిరి రూమ్కి వెళ్ళలేదు. ఎదురైనప్పుడు మాట్లాడుకోవడమే. అదేనా రమేష్ పలకరిస్తేనే. ఎదురైనా రమేష్ పలకరించవలసిందే, తానే ఎప్పుడూ పలకరించడు. రమేష్ని చూస్తుంటే అతనికి తేలిక భావం. వాళ్ల నాన్న మా నాన్న దగ్గర నౌకరీ చేసుకుని బ్రతికారన్న విషయం మాత్రం అతను మర్చిపోలేదు. నౌకరాడి కొడుకు ఇంతటివాడు కావడమా? అసూయ, ఎందుకలా కావాలి అన్న న్యూన్యతా భావంతో రమేష్తో మాట్లాడేవాడు కాదు. చాలా రూములకు తాళాలు వేసున్నాయి. తాళాలు వేసిలేని రూములు లోపల గడియలు బిగించుకుని మరీ లోపల కూర్చునున్నారు. ఎవరొచ్చి పిలిచినా పలకడం లేదు. రమేష్కేమీ అర్థం కావడం లేదు. కాలేజ్ టైంలో రూములు తాళాలు వేసి ఉంటాయి, కానీ ఇప్పుడు వేసుండడమేమిటి? వార్డెన్ దగ్గరకు వెళ్ళాడు. తానెవరో చెప్పి శేషగిరి రూమ్ నెంబర్ అడిగాడు రమేష్ వినయంగా. అతను రూంలో లేడు, పోలీస్ లాకప్లో ఉన్నాడు. ఆ మాట వినగానే రమేష్ ఆశ్చర్యపోయాడు. శేషగిరి ఏమిటి పోలీసు లాకప్లో ఉండడమేమిటి? ఎందుకు జరిగింది? ఎలా జరిగింది? విజయ్కి ఈ విషయం తెలీదు. తెలుసుంటే తనతో చెప్పేదే. డబ్బు కోసం అన్నయ్య ఫోన్ చేశాడని చెప్పింది. అంతకంటే ఎక్కువ విజయ్కి తెలీదు. ఎలా జరిగింది సార్? హాస్టల్ రూముల్లో ఉండడమే కాక పేకాడ్డం, డబ్బు ఇవ్వాల్సొస్తే పోట్లాడి పెట్టుకోవడం, అదే పెరిగి పెరిగి పెద్దదైపోవడం రోజు ఉండే భాగవతమే. నిన్న అలా జరగలేదు. ముష్టిఘాతాలతోనే తగు ప్రారంభమైంది. శేషగిరి ప్రత్యర్థికి 400 దాకా బాకీ ఉన్నాడట. ఆ 400 కోసం రోజూ వేధిస్తూనే చివరికి చేతినున్న వాచీని తీసుకోబోయాడట.
అందుకు శేషగిరి నిరాకరించడమే కాక అతన్ని కొట్టాడట. అదే పెద్ద యుద్ధంలాగా అయిపోయింది. అందరూ శేషగిరిని చావబాదడమే కాక అతని రూంలో మాదక ద్రవ్యాలున్నాయని, తాగి మా రూంలోకొచ్చి అన్నీ దొంగిలించుకుపోతున్నాడని అతని మీద కోపమున్న వాళ్ళంతా పోలీసు రిపోర్ట్ ఇస్తుంటే నేనేమీ చేయలేకపోయాను. అందువల్ల శేషగిరిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకుపోయారు. మీరైనా? ఇంకా ఆ పైవాక్యం అనలేకపోయాడు రమేష్. విద్యాలయాలంటే ఒక పవిత్ర స్థలం, హాస్టల్ అంటే అన్నపూర్ణ లాంటివి. బుద్ధిగా చదువుకోక పేకాట్లేమిటి? ఎవరిని పడితే వాళ్ళని కొట్టడమేమిటి? తల్లిదండ్రులు డబ్బిచ్చి పంపేది చదువుకుని విద్యావంతులవుతారనేగా జోదర్లవమనా వేలకు వేలు పంపేది. అదీగాక శేషగిరి మీద ఎన్నో కంప్లైంట్స్ వస్తూనే ఉన్నాయి. నేనే ఖాతరు చేయలేదు, పోనీలేని. ఇంక నా చేతుల్లో ఏమీ లేకనే ఊరుకున్నాను. రమేష్ ఇంకక్కడ ఉండకుండా వార్డెన్ దగ్గర సెలవు తీసుకుని వచ్చేశాడు తన రూంకి.